సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారి సందేశము: బిడ్డ, నువ్వు పుట్టినరోజుని మనసులో అనుకో, నీకు ఒక మంచి శుభవార్తను తీసుకొచ్చాను అని అమ్మవారైతే చెబుతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము: తల్లి, నువ్వు పుట్టిన వారాన్ని మనసులో అనుకో, నీకు ఒక మంచి శుభవార్త అనేది నువ్వు వినబోతున్నావు. vaarahi Amma మాటల్లోనే అది విందామండి. ఇక్కడ ఉన్న ఏడు రోజుల్లో నువ్వు పుట్టిన రోజుని మనసులో అనుకో. అమ్మవారిని తలుచుకొని మనసులో నీ యొక్క పుట్టిన వారాన్ని అనుకో. అమ్మ మీకు ఏం చెబుతున్నారో మనము విందామండి. బిడ్డ, ఈ కొత్త సంవత్సరంలో నీ జీవితంలో ఇప్పుడు నీకున్న చెడ్డ రోజులన్నీ తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయి. ఇది నీ vaarahi Amma యొక్క సత్యవాకు బిడ్డ. మీరందరూ మీ పుట్టినరోజుని మనసులో అనుకున్నారు కదా, అమ్మ మీకు అందించే సందేశము. తల్లి, నీవు పుట్టినరోజు నాకు తెలుసమ్మా. నీ అమ్మకి నీ జీవితం గురించి తెలియంది ఏముంది చెప్పు. అదే రోజున నీకు ఒక అద్భుతం జరిపిస్తాను. ఈ మాటలు నీవు వినగానే నీకు ఒక అద్భుతం కూడా జరుగుతుంది అమ్మా. అది నీవే పసిగట్టాలి. నీకు న్యాయం చేయడానికి నీ ప్రక్కనే ఉంటాను. ఈరోజు పూజలో నా దగ్గరకు రావు కదా తల్లి, అది నీకు ప్రసాదించేందుకే వచ్చాను. ఈ కొత్త సంవత్సరంలో నన్ను దర్శించుకోవడానికి నువ్వు తప్పకుండా వస్తావు కదా. నేను నిన్ను చూస్తాను. నీ కష్టాలు బాధలు అన్నీ తీర్చి నువ్వు అనుకున్నవి అనుకున్నట్టు నీ చేతిలో పెడతాను. భయపడకు బిడ్డ. గుండె నిండా భారంగా దిగులుగా ఏడుస్తూ నీ గుండెలోని భారాన్ని అంతా నాకు చెప్పుకున్నావు కదా, అది ఇప్పటి నుంచి నేను తీసివేస్తాను.
నువ్వు చేసే పూజలో కూడా నన్ను అడిగావు కదా, భయపడకమ్మా. నువ్వు ఏ రోజైతే పుట్టావో అదే రోజు నీ బాధలన్నీ కూడా తొలగించేలాగా నేను చేస్తాను. అలా నీ బాధలు నేను స్వీకరించి నీ బాధలన్నీ తీరిపోయినట్లుగా తీరిపోయినట్లే. కానీ ఇంకా ఎందుకు నీ vaarahi Amma ఎంతగా చెప్పినా దిగులుగా ఆలోచిస్తున్నావు? అమ్మా, నాకు పెట్టిన పరీక్షలలో నేను పాస్ అవ్వగలనా లేదా అని ఆలోచిస్తున్నావు కదా, నాపై భారంపై అంతా నేను చూసుకుంటాను. నువ్వు భయంతో దిగులుగా ఉన్నావు కదా, అది నాకు కనిపిస్తూనే ఉందమ్మా. ఇక నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది సాధించబోతున్నావు. నీ భర్త కోసం నువ్వు ఎంతో తపన పడుతున్నావు కదా, ఇక నీ బంధం నిన్ను వెతుక్కుంటూ పశ్చాత్తాపంతో వస్తుంది. ఇది జీవితం, ఇద్దరి జీవితం కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఇక రాబోయే రోజుల్లో ఇదే జరుగుతుంది. ఇది vaarahi Amma యొక్క సత్యవాక్కు. ఇక వినుతల్లి, కడుపు తీపి కర్బురు త్వరలోనే వినబడుతున్నావు వినబోతున్నావు. ఒక శుభవార్తని ఆనందంగా స్వీకరించబోతున్నావు. అది ఏ వైపు నుండైనా నీకు రావచ్చు. స్వీకరించడానికి సిద్ధంగా ఉండు. ఇక పడుకునే ముందు నా నామస్మరణ చెయ్యి. పది నిమిషాల తర్వాత నీకున్న బాధలన్నీ మరిచి ప్రశాంతంగా నిద్రిస్తావమ్మా. నిజంగా నువ్వు కోరుకున్నది నువ్వు పుట్టినరోజులోనే అద్భుతము అనేది జరిపించి తీరుతాను. ఇది నీవే పసిగట్టి నాకు చెబుతావు కదా, ఇది నిజమమ్మా, నువ్వు చెప్పినట్టు జరిగింది. నీ పాదస్పర్శతో నా ధన్ నా జన్మ ధన్యమైంది అమ్మా అని నువ్వే అంటావు. నీ నోటి నుండి ఆ మాటలు నేను వింటాను తల్లి. నీకెన్ని సమస్యలున్నా ఈ కొత్త సంవత్సరంలో నువ్వు పుట్టినరోజునే వాటికి ముగింపు ఇస్తాను కనుక దిగులు పడకు. త్వరలోనే నువ్వు పుట్టినరోజున అద్భుతాలు అనేవి నీ జీవితంలో జరగట జరుగుతు జరగనున్నాయి. ఆనందంగా రోజు మొదలుపెట్టి ఎటువంటి కష్టమైనా సరే నేను ఎదుర్కొంటాను అనే ధైర్యం నీలో నింపుకో. ఏది ఏమైనా సరే జీవితంలో నేను గెలవగలను అనే బ అనే భరోసా నీలో, భావన అనేది, భరోసా అనేది నీలో తప్పకుండా ఉండాలమ్మా. నీ జీవితం అందమైనదిగా సంతోషకరమైనదిగా నేను రాసి పెట్టేశాను. నీ గుండెల్లో ఉన్న భారాన్ని దించుకొని ధైర్యంగా బ్రతికి చూడు తల్లి. ధైర్యంగా ముందడుగు వేయి. ఇక అంతా నేను చూసుకుంటాను. ఈ కొత్త సంవత్సరంలో నీకు అంతా మంచే జరిగేలాగా చేస్తాను. నీ అమ్మ మీద నమ్మకంతో నేటి నుంచి ప్రశాంతంగా నిద్రించమ్మా అని vaarahi Amma ఈరోజు చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. అమ్మవారు చెప్పారు అంటే తప్పకుండా మన జీవితంలో మంచి అద్భుతం ఏదో జరగబోతుంది. తప్పకుండా ఆ అద్భుతం గురించి మనం వేచి చూడవలసిందే. అది కూడా మీరు పుట్టినరోజునే ఆ అద్భుతాన్ని జరిపిస్తారు అని అమ్మవారు చెప్తున్నారు. కాబట్టి ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు.